గ్రాండియర్ వచ్చేస్తుంది.
అవును.
ఇది తర్వాత మనం ఏం చేసినా సరే వచ్చినప్పుడు మీకేం జర్కే ఉండదు. నెక్స్ట్ ఈవిడ పట్ల ఒక సింపతి, ఒక పెయిన్ ఇది రావాలి అని అంటే జెరినా వహాబ్ గారు బెస్ట్ అవుట్పుట్ ఇచ్చారు అసలు. అసలు ఆవిడ మాత్రం గుర్తుండిపోతుంది ఆవిడకి లైఫ్ టైం, ఇది లైఫ్ టైం సినిమా జరీనా వహాబ్కి.
జరీనా వహాబ్.
ఎందుకు అసలు మీరు చూసినప్పుడే ఆవిడ్ని, సంజయ్ దత్ని, నెక్స్ట్ హీరో గారిని, ముగ్గురిని బ్రెయిన్లో ఇంటికి తీసుకెళ్తారు.
ఓ,
వీళ్ళ ముగ్గురు గుర్తుండిపోతారు.
ఎంత ముగ్గురు గుర్తుండిపోతే ఇంకా 300 రోజులు ఆడుతుంది సినిమా.
<laughs> ముగ్గురు గుర్తుంటారు. వాళ్ళ పెర్ఫార్మెన్స్లు ఒకళ్ళ మించి ఒకళ్ళ పోటీ.
అవునా?
అసలు
అదే ఆవిడ సింహాసనం మీద కూర్చుని కేకేసింది, అది శివగామి షాట్ లాగా అనిపించింది నాకు.
<laughs>
రాజమౌళి అదే మన బాహుబలిలో.
అవునవును.
వాళ్ళు శ్రీదేవి అనుకుని ముందు మళ్ళీ ఆవిడ గొంతుం కోరికలు తట్టుకోలేక దండం పెట్టేసి రమ్యకృష్ణ తెచ్చారు అన్నారు. బట్ మీరు ఇక్కడ ఆవిడ ఇమేజ్కే భయపడ్డారు అసలు.
అంటే ఆవిడ ఇమేజ్ నాకు యాడింగ్ గురించి పక్కన పెడితే సినిమాకి మామూలుగా మనం అమ్మడానికో దేనికో ఇదో వచ్చేమో కానీ దీనికి మాత్రం నాకు అంటే ఆ క్యారెక్టర్కి కరెక్ట్గా సెట్ కాదనిపించింది.
ఆవిడ
నేను హీరో గారికి పంపించాను అప్పుడు. విరాట పర్వం సినిమాలో ఆవిడ జరీనా వహాబ్ గారు చేసింది పంపించాను. చిన్న బిట్, బాగుంది ఈవిడ చాలా పెర్ఫార్మర్, నీకు ఓకే అనుకుంటే వెళ్ళిపో డార్లింగ్ అని అన్నారు అంతే.
అంటే ఆవిడకి అంత పెద్ద ఇమేజ్ లేని యాక్ట్రెస్, టాలెంటెడ్ యాక్ట్రెస్ కాబట్టి మీకు క్యారెక్టర్ వరకే చూస్తారు.
అంతే అంతే అంతే.
చాలా మందికి తెలియదు జరీనా వహాబ్ ఎవరో కూడా ఈ జనరేషన్ కి.
కరెక్ట్.
హేమమాలిని గారే తెలియదు అనుకోండి అఫ్ కోర్స్.
అవునవును.
అంతా ఇప్పుడు కొత్త హీరోయిన్లు మూడ్ లో ఉన్నారు. వరల్డ్ హీరోయిన్లు అంటే గుర్తొచ్చింది, ఇప్పుడు మీరు సినిమాలో ముగ్గురు హీరోయిన్లు.
అవును.
ముగ్గురు హీరోయిన్లతో ఏం చేశారు సార్? వాళ్ళు ముగ్గురు మూడు రకాల స్టేట్మెంట్లు ఇచ్చారు, నేను ఇంటర్వ్యూ చేశాను.
<laughs> అంటే
ఎవరి మట్టుకు వాళ్ళే మాదే ఇంపార్టెంట్ రోల్ అనుకుంటున్నారు. అలా ఆ వరకు మాయ చేశారు మీరు.
పోన్లేండి, అది అలాగే చెప్తేనే బెటర్ కదా. కానీ ముగ్గురిది ఇంపార్టెంట్ రోలే ఒక రకంగా. ఎవరి కాళ్ళకే ఇంపార్టెంట్.
నేను రౌడీ అని చెప్పింది రిద్దిక కుమారు.
కరెక్ట్.
ఈ సినిమాలో నేను రౌడీ అండి అంది. తనేమో ఫ్రెండు, ఫిలాసఫరు, గైడు అనేదో చెప్పింది నిధి అగర్వాల్. ఇంక మాళవిక మోహన్ ఇంకో ఏదో చెప్పింది. ముగ్గురు మూడు ఇల్యూజన్స్ లో ఉన్నారు వాళ్ళ క్యారెక్టర్ గురించి.
స్క్రీన్ ప్రెజెన్స్ నిధికిను మాలవికకి ఎక్కువ ఉంటుంది సినిమాలో.
రిద్ధి కుమార్
రిధికి తక్కువ ఉంటుంది. మాలవిక చాలా బాగా మీకు ఆ అమ్మాయి కనిపిస్తుంది. నెక్స్ట్ ఒక సాఫ్ట్, ఒక లవబుల్ క్యారెక్టర్ లాగా నిధి కూడా చాలా బాగా కనిపిస్తుంది.
ఇద్దరు ఇద్దరేనండి. మనకి స్క్రీన్ మీద అసలు ఇద్దరు చాలా చాలా నీట్గా ఒక దీంట్లో ఉంటారనమాట.
అంటే ప్రభాస్ గారు మిమ్మల్ని అడిగారన్నది అందరికీ మొత్తం ప్రపంచం అంతా తెలిసిపోయింది అనుకోండి.
అవును.
నాకు ఒక్కరు సరిపోరు బ్రో, ముగ్గురు ఉండాలి.
చి చి చి, అలా అనలేదు. ఆయన అన్నది ఏంటంటే ఒక ఇద్దరిని పెట్టచ్చా అని అడిగారు. ఇద్దరిని పెట్టచ్చా అంటే నేను ముగ్గురిని పెట్టమని నేను
అంటే ఇన్ the sense నేను అన్నది I have to correct myself. ఒకరు సరిపోరు in the sense he wanted a more ఒక మంచి ఎంటర్టైనింగ్ అట్మాస్ఫియర్ కావాలి, హీరోయిన్స్ ఎక్కువ ఉంటే ఆ stiffness తగ్గుతుందని.
ఎంటర్టైనింగ్ అట్మాస్ఫియర్ అంటేనే ఆయన ఇద్దరిని పెడదామా అని అంటే నేను ముగ్గురిని పెడదామని పెట్టాను అనమాట, అంతే.
థర్డ్ ఆప్షన్ ఎందుకు తీసుకున్నారు మీరు?
అంటే ఆయనకి ఇద్దరు ఆప్షన్స్ ఉంటే బాగుంటది అని అనుకున్నప్పుడు ఇంకో మనం సినిమా ఓకే చేయించడం కోసం అప్పుడు ఇంకోటి అన్న ఇంకోటి పెడదాం అన్నా నేను.
అంటే ఇందులోని బయటికి అన్ని చెప్తారు సార్, అంటే ప్రస్తుత వైరాగ్యం లాగా అన్ని మర్చిపోతారు. రేపు హిట్ అయిన తర్వాత ఎలాగే పెద్ద హిట్ అవుద్ది film, all across the country పెద్ద హిట్ అవుతుంది సార్ ఈ సినిమా, నేను ఇప్పుడే రాసుకోండి నేను చెప్తున్నా.
సూపర్, Thank you, thank you.
చాలా పెద్ద సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఎందుకు దానికి నాకున్న లాజిక్ ఏంటంటే
మీ ఎక్స్పీరియన్స్ లో చెప్పండి.
నా ఎక్స్పీరియన్స్ లో చెప్తున్నాను సార్. నేను అలా మనం ఎప్పుడో మాట్లాడుకున్నప్పుడు కూడా నేను ఒకటి రెండు సార్లు మీతో అన్నా, అమితాబ్ గారు దేవారు జంజీరు ఇలాంటి సినిమాలు చేసి అసలు భీకరంగా గంభీరంగా బేస్తో డైలాగులు చెప్తూ అసలు వస్తే చాలరా కొడతాడో చంపుతాడో అనుకునే ఒక ఇమేజ్ ఉన్న రోజుల్లో ఆయన చేసిన కొన్ని ఫిల్మ్స్ అండి, సత్యపే సత్తా అలాంటి సినిమాలు అసలు జనాల్ని అసలు థియేటర్లో చంపేసాయి. ఆయన చంపడం కాదు, స్క్రీన్ మీద ఆ నవ్వలేక నవ్వలేక అబ్బా అమితాబ్ గారిలో ఇంత ఉన్నదా ఎంటర్టైనింగ్ యాంగిల్ అన్నది ఒక న్యూ ఎక్స్పీరియన్స్ ఫర్ ఆడియన్స్.
అదే అదే.
ఎందుకంటే ఇది more loved across the country కాబట్టి ఆ ఇమేజ్ ఈ రోజున ప్రభాస్కు ఉంది.
కరెక్ట్.
సో తను కామెడీ చేయడం, ఎంటర్టైన్మెంట్ చేయడం ఎంతవరకు అన్నది నా జడ్జిమెంట్ ప్రకారం బాగా ప్లస్ అవుద్ది సినిమాకి.
అదే నేను కానీ ఆయన కానీ అనుకునేది అదే. ఎందుకంటే ఇది మనకి రకరకాలుగా ఈయన ఈ సినిమాలో ఎన్ని రకాలుగా కనపడాలో అన్ని రకాలు కనపడతారు. ఆయన way of modulation, dialogue delivery, సీన్స్లో మళ్ళీ ఆ క్యూట్ సీన్స్, సినిమాకి ఏం కావాలో ఎంత కిందకి దిగారో అంత కిందకి దిగి యాక్ట్ చేయడం, ఇవన్నీ కామన్ ఆడియన్ని కూర్చోబెట్టేస్తాయి అనుకుంటున్నాను నేను.
గ్యారంటీ అండి. మీ జడ్జిమెంట్ని నేను అప్రిషియేట్ చేస్తున్నా. అంటే ఆ క్యారెక్టర్ గ్రాఫ్ని అలాగ నడపాలి, ఇలా నడిపితే ఆ ట్రావెల్ బాగుంటుంది.
ఇంకా మనం నమ్మి వెళ్ళటమేనండి అంతే. ఇంకా మనకి ఏది నచ్చిందో ఇంకా అది ఆడియన్స్ చూస్తారని ఆ కామన్ సెన్స్ మిస్ అవ్వకుండా చేయాలి అంతే.
అంతే సార్.
ఇప్పుడు తీసుకుంటారు, ఎందుకంటే నేను ఆయన్ని ఎలా చూడాలనుకుంటున్నానో, ఎలా ఉంటే బాగుంటుందని అనుకుంటానో అలా తీసేసిన సినిమా అంతే.
గుడ్. కల్కిలో కూడా ఆయన చాలా ఎంటర్టైనింగ్ గా ఉంటాడు ప్రభాస్ గారు.
అవును. కరెక్ట్ అవునవును.
కదా? Given a chance.
అవును.
ఇప్పుడు దానికి దీనికి కంపేర్ చేసేటప్పుడు కంపారిజన్ వస్తుంది ఎంటర్టైనింగ్ అనగానే. మీకు అనిపించిన బేసిక్ డిఫరెన్స్ ఏంటి సార్ మీ character articulation?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.